విజయవాడ తూర్పు నియోజకవర్గం అన్ని నియోజకవర్గాల్లో కల్లా ఈ నియోజకవర్గానికి ఎంతో ప్రత్యేకత ఉందనే చెప్పాలి. ఉన్న మూడు నియోజకవర్గాల్లో బలమైన నియోజకవర్గంగా పేరుంది దీనికి. అయితే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ నుంచి gadde rammohan, వైసీపీ నుంచి devineni avinash బరిలో ఉన్నారు. గడిచిన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బెజవాడ తూర్పు నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థి అయిన gadde rammohan ఆయన ప్రత్యర్థి అయిన వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బొప్పన భవన్ కుమార్ మీద పోటీ చేసి గెలుపొందారు. అయితే ఈసారి మాత్రం వైఎస్ఆర్సీపీ ఎలా అయినా టీడీపీని ఓడించడానికి గట్టి పోటీ ఇవ్వడానికి సిద్ధమైపోయింది. ఈ నేపథ్యంలో విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి బలమైన క్యాండిడేట్ని బరిలోకి దింపారు. దేవినేని నెహ్రూ కుమారుడు అయిన devineni avinash గద్దె రామ్మోహన్కి గట్టి పోటీ ఇవ్వడానికి సిద్ధమైపోయారు. ఈసారి జరిగే ఎన్నికల్లో గెలిచి చూపిస్తానని గట్టి నమ్మకంతో ఉన్నారు అవినాష్. ఎన్నో సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉన్న దేవినేని కుటుంబం ఈసారి గెలిచి టీడీపీని ఓటమి పాలు చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయనే చెప్పాలి. జగనన్న మాత్రం ఈసారి విజయవాడ తూర్పు నియోజకవర్గంలో గట్టి అభ్యర్థికే అవకాశం ఇచ్చారు అని చెప్తారు. అయితే ఈసారి గెలుపు ఎవరిది అని ఎంతో ఉత్కంఠంగా మారింది అనే చెప్పాలి. విజయవాడ తూర్పు నియోజకవర్గంలో గెలిచేదెవరు, ఓడేదెవరు వేచి చూడాల్సిందే.